BCC NEWSకి స్వాగతం. నేటి ముఖ్యాంశాలు. పట్టణంలో 33, 43 రేషన్ షాపులను ప్రారంభోత్సవం చేసి రేషన్ను పంపిణీ చేసిన ప్రారంభించిన ఎమ్మెల్యే బివి జయనాగేశ్వరరెడ్డి. కర్నూలు జిల్లా ఎమ్మిగనూరు పట్టణంలోని స్థానిక 16వ వార్డు సున్నం బట్టి రేషన్ షాపు దుకాణం 33 నరసింహులు, రేషన్ దుకాణం 43 జిలాన్ వారికి చెందిన రేషన్ను ఆదివారం ఎమ్మెల్యే బివి జయనాగేశ్వరరెడ్డి సందర్శించి రిబ్బన్ కట్ చేసి ప్రారంభోత్సవం చేసి అక్కడ లబ్ధిదారులకు సరుకులు పంపిణీ చేశారు. అనంతరం 65 సంవత్సరాలు దాటిన వృద్ధులు, వికలాంగులకు వారి ఇళ్ల వద్దకే రేషన్ సరుకులు అందజేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే జయనాగేశ్వరరెడ్డి మాట్లాడుతూ గత వైసీపీ ప్రభుత్వంలో రేషన్ తెచ్చుకోవాలంటే ఎన్నో ఇబ్బందులు ఎదుర్కోవాల్సి వచ్చిందని, ఆ బండి ఎక్కడ వస్తుందో తెలియదని పరిస్థితి అని, అలాగే రేషన్ సరుకులు అప్పుడప్పుడు బండి డ్రైవర్ తంబు వేసి తీసుకుని వెళ్ళి ఎవరికి ఇస్తున్నారు, ఎక్కడికి పోతున్నాయో అర్థం కాని పరిస్థితి ఉండేదని తెలిపారు. కానీ ఎన్నికల్లో ఇచ్చిన హామీ మేరకు కూటమి టీడీపీ ప్రభుత్వం ముఖ్యమంత్రి Nara Chandrababu Naidu, deputy CM Pawan Kalyan, civil supply శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ ఆలోచనలతో మళ్లీ పాత పద్ధతిలోనే లబ్ధిదారులకు హరి తంబ్తోనే రేషన్ సరుకులు అందజేసిన నిర్ణయం మేరకు ఈరోజు ప్రారంభించామని తెలిపారు. అలాగే ఎలాంటి ఇబ్బంది లేకుండా రేషన్ దుకాణాలు ఉదయం 8 గంటల నుండి మధ్యాహ్నం 12 గంటల వరకు, సాయంత్రం 6 గంటల నుండి రేషన్ దుకాణాలు తెరిచి ఉంటాయని తెలిపారు. అలాగే 15 రోజుల సమయం ఉంటుందని, ఆ 15 రోజుల లబ్ధిదారులు తమకు అనుకూల సమయంలో నిత్యావసర సరుకులు తీసుకోవచ్చని తెలిపారు. వృద్ధులు, వికలాంగులకు వారి ఇంటికి వెళ్లే నిత్యావసర సరుకులు పంపిణీ చేస్తున్నామని తెలిపారు. ఈ కార్యక్రమంలో తహసీల్దార్ శేషపణి, టీడీపీ నాయకులు, కార్యకర్తలు, ప్రజలు పాల్గొన్నారు.
అప్పుడే మీ పనులన్నీ వదిలిపెట్టుకొని మీరు ఎక్కడుంటే అక్కడికి వచ్చి సరుకులు తీసుకోవాలా. ఆ సరుకులు తీసుకునేటప్పుడు కూడా మీకు నేను చెప్పాను, కొంతమందికి సరుకులు ఇవ్వడానికి బియ్యం కింద డబ్బులు వసూలు చేసేవాళ్ళు, చక్కెర కింద డబ్బులు వసూలు చేసేవాళ్ళు. అది కూడా మళ్ళీ మీకు తక్కువగా ఎక్కువగా ఎవరికైతే పక్షపాతం ఉందో ఆ రకంగా మీకు అందరికీ చేరేవి సరుకులు. అంటే ఎప్పుడు వస్తే అప్పుడే వచ్చి తీసుకోవాలి, లేకపోతే కానీ మీ సరుకులు గోవింద. మరి ఈరోజు అదంతా కాకుండా ప్రత్యేకంగా మళ్ళీ పాత పద్ధతిలో కొంచెం వేరు చేసి మార్పు చేసి ఏదైతే ఈరోజు డీలర్ షాప్కి వచ్చి ఎవరైతే మీరు లబ్ధిదారులు ఉన్నారో మీరే వేలి ముద్ర వేసి ఆ వేలి ముద్ర 15 రోజులు, 1వ తేదీ నుంచి 15 రోజుల వరకు మీకందరికీ సరుకులు ఇచ్చే విధంగా ఏర్పాటు చేయడం జరిగిందని చెప్పి ఈ యొక్క శుభవార్త ఇక్కడ ఉన్నటువంటి కార్యక్రమానికి నాంది పలకడం జరిగింది. మరి రెండవది, కొంతమంది ముసలాముతగా ఉన్నారు, నడవలేని వాళ్ళు ఉన్నారు, వికలాంగులు ఉన్నారు. వాళ్ళు డీలర్ షాపుకు వచ్చి ఈ రకంగా సరుకులు తీసుకునే పరిస్థితి ఉండదు, వాళ్ళు రాలేరు. రాలేనటువంటి వాళ్ళకి ఎవరైతే ఉన్నారో మేమే నెల నెల సరుకులు తీసుకొని వచ్చి ఇంటికే తెచ్చిచ్చిపోతామని చెప్పి ఈరోజు మీ అందరికీ తెలియదు. 2-3 ఇళ్ళు ఉన్నాయి. నేనే వచ్చి ఇప్పుడు మా అందరం కూడా మా వార్డు కౌన్సిలర్లు అదే విధంగా వచ్చి ఈ నెల అవ్వ ఇంటికి, వికలాంగులు ఎవరైతే నడవలేరో వాళ్ళ ఇంటికి ప్రత్యేకంగా సరుకులు తీసుకొని వచ్చి మేమే ఇవ్వబోతున్నాం. ఇది ప్రభుత్వ నిర్ణయం. మీకు ఎవరికి నీళ్ళు వస్తున్నాయి ఇప్పుడు ప్రభుత్వంలో ఎవరైతే లబ్ధిదారులు నుంచి వాళ్ళ ఇంటికే సరుకులు తెచ్చిస్తాం. ఏం తెలియదు, నువ్వు పోవాల్సిన అవసరం లేదు, నువ్వు నడవలేవు, నీ ఇంటికే సరుకులు తెచ్చిస్తావు. ఇప్పుడు నీ వేలి ముద్ర వేసుకుంటావు, నీకు 25 కేజీల బియ్యము, చక్కెర, ఈ రెండు ఇప్పుడు నీ చేతికి ఇస్తున్నాను. నీ వేలి ముద్ర పడంగానే. ఎవరి ఇంట్లో ఎవరికి వస్తుంది, ఎక్కడెక్కడైతే మార్పులు ఉన్నాయి ఏం కథ చూసుకొని చేస్తాము. మీరు ఇమీడియట్ గా నేను చంద్రబాబు నాయుడు గారు, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు, సివిల్ సప్లైస్ మంత్రి నాదెండ్ల మనోహర్, శాఖ మాత్యులు నారా లోకేష్ బాబు గారు. కూటమి ప్రభుత్వంలో ఈరోజు మీరు చూస్తే ప్రతి నిర్ణయం కూడా పేదలకు, బడుగు బలహీన వర్గాలకు, ఎస్సీ ఎస్టీ మైనారిటీలకు, ప్రతి ఒక్క పేదవారికి కూడా మంచి జరిగేటువంటి ప్రతి నిర్ణయాన్ని కూడా త్వరితగతిన ఈరోజు అన్ని చేస్తున్నాం. గత ప్రభుత్వంలో పేదవాడి నోటి దగ్గర కూడును తీసేసినటువంటి పరిస్థితి నుంచి అన్నా క్యాంటీన్లు పెట్టి ప్రతి పేదవాడికి ఈరోజు 3 పూటల కడుపు నింపేటువంటి కార్యక్రమాన్ని మొదలుపెట్టి ఈరోజు మళ్ళీ గత ప్రభుత్వంలో సన్న బియ్యం అంటూ ఇంటింటికే సరుకులు తెచ్చిస్తామంటూ ఆ చిన్న చిన్న బండ్లు పెట్టి స్కీము పెట్టారంటే స్కామ్ అనే విధంగా గత ప్రభుత్వంలో చేసిన తీరుని వెంటనే ఈరోజు మనం సంవత్సరం అవుతుంది మనం వచ్చి వెంటనే దాన్ని తొలగించేసుకుంటే వెంటనే ఒక చీటీ డిజిటల్గా వచ్చేస్తుంది. దాంట్లో ఎన్ని కేజీలు వచ్చింది బియ్యము, అదే రకంగా ఏ డీలర్ షాప్ మెంబరు, మీరు తీసుకునే వ్యక్తి పేరు, అన్ని వివరాలతో ఈరోజు మీ చేతికే ఒక్క బియ్యం గింజ కూడా తగ్గకుండా బ్రహ్మాండంగా నాణ్యమైనటువంటి బియ్యం ఈరోజు చూసి ఇప్పుడే దీపమ్మతో మొదలుపెట్టాం. ఈరోజు మొదటి మహిళ ఏదైతే ఈ కార్యక్రమాన్ని ప్రారంభించినప్పుడు దీపం అంటా ఉంది, సార్ బియ్యం చూస్తే చాలా ఆనందంగా ఉంది.